హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. ఈరోజు వేడివేడిగా కరకరలాడే onionpakodi ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద సైజువి. ఉల్లిపాయలు మంచిగా కట్ చేసుకొని సన్నగా గిన్నెలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూను కారం వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకోవాలి. అర స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసేటట్టుగా చేత్తో మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఆనియన్ ఈ విధంగా కలపడం వల్ల ఆనియన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. అప్పుడు మనం పిండి యాడ్ చేసినప్పుడు మొత్తం మంచిగా కలిసేటట్టుగా ఉంటుంది. అందుకే ఈ విధంగా ఆనియన్ మొత్తం చేత్తో మెదుపుకుంటూ కలుపుకోవాలి. నేను 400 గ్రామ్స్ పిండి తీసుకున్నాను, శనగపిండి. పిండి అంతా మంచిగా కలిసేటట్టుగా చూసుకోవాలండి. 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకున్నాను నేను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకొని చేయి తడుపుకొని మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పొడిపిండి ఏమి లేకుండా మొత్తం చూసుకుంటూ కలుపుకోవాలండి. వాటరు అంతా ఒకేసారి పోసుకుంటే లూజ్ అయిపోతుంది. ఒకవేళ లూజ్ అయినా కూడా మీరు ఇంకా కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి పిండి. ఇప్పుడు పకోడీ బాగా వస్తుంది. వాటర్ కలపలేదండి ఎక్కువ, నేను చెయ్యి తడుపుకొని కలిపాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఈ విధంగా కొంచెం కొంచెం onionpakodi వేసుకుంటూ ఉండాలి. వేసేటప్పుడు చేయి జాగ్రత్త పెట్టుకొని వేసుకోండి. ఆయిల్ చింది పడిద్ది, జాగ్రత్తగా వేసుకోండి. అటు ఇటు కలుపుతూ ఉంటేనే పకోడీ మంచిగా ఫ్రై అవుతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మంచిగా onionpakodi ఫ్రై అవుతుంది. మంచిగా ఫ్రై అయింది కదా అండి. ఇలా గోల్డెన్గా వచ్చినప్పుడు పక్క తీసేసుకోవాలి.
ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బయట తీసుకొచ్చిన పకోడీ లాగానే ఉంటుందండి ఇది కూడా. ఒకసారి అయితే మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి ఈ విధంగా. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలన్నా కూడా మాకు కామెంట్స్ చేయొచ్చండి. Thank you for watching అండి.